దయచేసి నా యూట్యూబ్ ఛానల్ని Subscribe చేయండి, కింద ఉన్న బెల్ ఐకన్ని ప్రెస్ చేయండి. భారతదేశంలో రవాణా వ్యవస్థ రైలు మార్గాలు పోటీ పరీక్షలకు ఉపయోగపడును. దేశ సుస్థిర సర్వతోముఖాభివృద్ధిలో రవాణా రంగం కీలక పాత్ర పోషిస్తోంది. అంటే దేశ వ్యవసాయ, పారిశ్రామిక, సామాజికాభివృద్ధిలో రవాణా వ్యవస్థ ప్రధానమైంది. స్వాతంత్ర్యానంతరం భారతదేశం రవాణా రంగంలో గణనీయమైన అభివృద్ధిని సాధించింది. మన దేశంలో పర్వత, ఎడారి, చిత్తడి ప్రాంతాలను మినహాయిస్తే మిగిలిన భూభాగమంతా రవాణా సౌకర్యాలకు అనుకూలంగా ఉంది. రవాణా సాధనాలను ముఖ్యంగా నాలుగు రకాలుగా విభజించవచ్చు. అవి: 1. రైలు మార్గాలు, 2. రోడ్డు మార్గాలు, 3. జల మార్గాలు, 4. వాయు మార్గాలు. Railway వ్యవస్థ. భారతదేశ రవాణా రంగంలో railway వ్యవస్థ ప్రధానమైంది. ప్రయాణీకుల, వస్తు రవాణాలోనే కాకుండా దేశ సమగ్రతను, సమైక్యతను పెంపొందించడంలో, విభిన్న సంస్కృతులను పరిరక్షించడంలో, పర్యాటక రంగ అభివృద్ధిలో ముఖ్య పాత్ర పోషిస్తోంది. భారతదేశంలో రైలు మార్గాల చరిత్ర 1853లో లార్డ్ డల్హౌసీ గవర్నర్ జనరల్గా ఉన్న కాలంలోని ప్రారంభమైంది. ఆ సంవత్సరంలోనే బాంబే థానేల మధ్య మొట్టమొదటి రైలుని ఆరంభించారు. ఈ రెండు ప్రాంతాల మధ్య దూరం 34 కిలోమీటర్లు. ఇప్పుడు మన రైలు మార్గాల మొత్తం పొడవు 63,273 కిమీలు. భారతదేశంలో railway రంగం అతిపెద్ద ప్రభుత్వ రంగ వ్యవస్థగా ఉంది. ప్రస్తుతం భారతీయ railway వ్యవస్థ ఆసియాలో రెండో అతిపెద్ద railway వ్యవస్థగా, ప్రపంచంలో నాలుగో పెద్ద వ్యవస్థగా గుర్తింపు పొందింది. మొదటి మూడు దేశాలు వరుసగా అమెరికా, రష్యా, చైనా. ప్రస్తుతం భారతదేశంలోని మొత్తం 63,273 కిమీ పొడవునా విస్తరించిన railway దేశవ్యాప్తంగా 7,025 railway స్టేషన్లను కలిగి ఉంది. భారత రైల్వేలను 16 ప్రాంతీయ మండలాలుగా విభజించారు. ఈ 16 మండలాలు వాటి ప్రధాన కేంద్రాలు. మండలాలు విభజన ఎస్ లేదు. Railway zone zonal head quarter division పేరు 1 సెంట్రల్ railway ముంబై 1 ముంబై, 2 నాగ్పూర్, 3 భూసావల్, 4 పూణే, 5 షోలాపూర్. 2 తూర్పు railway కోల్కతా 1 హౌరా 2 హౌరా 3 సీల్దా, 4 మాల్డా, 5 అసన్సోల్.
6 Chittaranjan, 7 Kolkata metro, 3 east central railway Hajipur 1 Danapur, 2 Mughalsarai, 3 Dhanbad, 4 Sonpur, 5 Samastipur, 4 east coast railway Bhubaneswar 1 Khurda road, 2 Waltair, 3 Sambalpur, 5 Uttara railway Baroda house, New Delhi 1 Delhi 2 Delhi 3 Ambala, 4 Moradabad, 5 Lucknow, 6 Firozpur, 6 north central railway Allahabad 1 Allahabad, 2 Jhansi, 3 Agra, 7 north eastern railway Gorakhpur 1 Izzat Nagar, 2 Lucknow, 3 Varanasi, 4 DLW, 8 north frontier railway Maligaon, Guwahati 1 Katihar, 2 Alipurduar, 3 Rangiya, 4 Lumding, 5 Tinsukia, 9 north western railway Jaipur 1 Jaipur, 2 Jodhpur, 3 Bikaner, 4 Ajmer. ఉత్తర railway మండలం అత్యంత పొడవైన railway మార్గాన్ని కలిగి ఉంది. దాని తరువాత పశ్చిమ మండలం, ఆ తర్వాత దక్షిణ మధ్య రైల్వేలు పొడవైన రైలు మార్గాన్ని కలిగి ఉన్నాయి. భారతదేశంలో మొట్టమొదటిసారిగా బాత్ ప్రాతిపదికపై అంటే బిల్డ్ ఆపరేట్ అండ్ ట్రాన్స్ఫర్ నిర్మించిన రైలు మార్గం కొంకణ్ railway. దీని ప్రధాన కేంద్రం నవీ ముంబై. కొంకణ్ railway మార్గం 26 జనవరి 1998 నుంచి పనిచేయడం ప్రారంభించింది. దీని మొత్తం పొడవు 760 కిలోమీటర్లు. ఇది ఆసియాలోనే అతిపెద్ద సొరంగ మార్గాన్ని కలిగి ఉంది. ఈ మార్గాన్ని నిర్మించేందుకు కొంకణ్ railway కార్పొరేషన్ లిమిటెడ్ అనే సంస్థను ఏర్పాటు చేశారు. ఈ ప్రాజెక్టు వల్ల లబ్ధి పొందుతున్న రాష్ట్రాలు మహారాష్ట్ర, కర్ణాటక, గోవా, కేరళ. పట్టాల మధ్య ఉన్న వెడల్పును బట్టి రైలు మార్గాలను మూడు తరగతులుగా విభజించవచ్చు. అవి: తరగతి పట్టాల మధ్య దూరం దేశంలో మొత్తం పొడవు మీటర్లో కిలోమీటర్ల. 1 బ్రాడ్ గేజ్ 1.676 51,082, 2 metre gauge 1 9442, 3 narrow gauge 0.762 2749. మొత్తం 63,273 కిలోమీటర్ల.
భారతదేశంలో మొదటి ఎలక్ట్రిక్ railway లైన్ను 1927లో బొంబాయిలోని విక్టోరియా టర్మినస్ నుంచి కుర్లా విటికర్ల వరకు ఏర్పాటు చేశారు. మొట్టమొదటి ఎలక్ట్రిక్ రైలు పేరు డక్కన్ క్వీన్. ఇప్పటి వరకు దేశంలోని మొత్తం రైలు మార్గాలు పొడవులో దాదాపు 28% రైలు మార్గాలను విద్యుద్దీకరించారు. ప్రపంచంలోకెల్లా అత్యధిక మంది ఉద్యోగులను కలిగి ఉన్న సంస్థ భారతీయ రైల్వేలు. సుమారు 14 లక్షల మంది పనిచేస్తున్నారు. ప్రపంచంలోకెల్లా మిక్కిలి పొడవైన railway ప్లాట్ఫామ్ బెంగాల్లోని ఖరగ్పూర్ ప్లాట్ఫార్మ్. railway ఉత్పత్తి యూనిట్లు. ప్రస్తుతం భారతీయ రైల్వేలకు రైలు ఇంజన్లను, రైలు పెట్టెలను, వాటికి సంబంధించిన భాగాలను ఉత్పత్తి చేసే యూనిట్లు 6 ఉన్నాయి. అవి: 1. చిత్తరంజన్ లోకోమోటివ్ వర్క్స్, చిత్తరంజన్, ఆవిరి లోకోమోటివ్లను తయారు చేసేది. 1971 నుంచి ఈ రకం లోకోమోటివ్లను ఉత్పత్తి చేయడం నిలిపివేశారు. ప్రస్తుతం ఇది ఎలక్ట్రిక్ డీజిల్ హైడ్రాలిక్ షంటింగ్ లోకోమోటివ్లను ఉత్పత్తి చేస్తోంది. 2. Diesel locomotive works, Varanasi Dhile, diesel లోకోమోటివ్లను తయారు చేయడానికి 1964లో దీన్ని ఏర్పాటు చేశారు. ఈ workshop broad gauge, metre gauge, diesel లోకోమోటివ్లను, diesel షంటర్లను, విద్యుత్ షంటర్లను తయారు చేస్తోంది. 3. Integral coach factory, Perambur Chennai. ఇది 1955లో ఉత్పత్తిని ప్రారంభించింది. బ్రాడ్ గేజ్, మీటర్ గేజ్లకు సంబంధించిన అన్ని సౌకర్యాలున్న రైలు పెట్టెలను తయారు చేస్తున్నారు. 4. Wheel and axle plant, Yelahanka WF Bengaluru. ఇది 1983లో చక్రాలు, ఇరుసుదండాల ఉత్పత్తిని ప్రారంభించింది. 5. Diesel component works, Patiala, Punjab. పాటియాలాలోని diesel component works అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణమైన డీజిల్ లోకోమోటివ్ల కాంపోనెంట్లను, విడిభాగాలను ఉత్పత్తి చేస్తోంది. 6. Rail coach factory Kapurthala, Punjab Arachar. భారతదేశంలో అతిపెద్ద railway ఉత్పత్తి యూనిట్ ఇది. ఈ కర్మాగారం ప్రయాణికుల పెట్టెలను తయారు చేస్తోంది. ప్రైవేటు రంగంలో డీజిల్ రైలు ఇంజన్లను ఉత్పత్తి చేసే సంస్థ Tata engineering locomotive works, Jamshedpur, Jharkhand. భారత railway పరిశోధన అభివృద్ధి కి సంబంధించిన research design and standard organisation DISOను లక్నోలో స్థాపించారు.
భారతదేశంలో అత్యధిక రైలు మార్గాల సాంద్రత కలిగిన రాష్ట్రం పంజాబ్. పశ్చిమ బెంగాల్ రెండో స్థానంలోనూ, బీహార్ మూడో స్థానంలోనూ ఉన్నాయి. భారతదేశంలో అత్యంత దూరం ప్రయాణించే రైలు హిమసాగర్ ఎక్స్ప్రెస్. ఇది జమ్ముతావి నుంచి కన్యాకుమారి వరకు ప్రయాణిస్తుంది. ప్రపంచంలోనే అత్యంత పొడవైన railway ప్లాట్ఫామ్ ఖరగ్పూర్, పశ్చిమ బెంగాల్. దీని పొడవు 2733 అడుగులు. 2010 నుండి 11 railway బడ్జెట్లో పర్యాటక రంగాన్ని ప్రోత్సహించడానికి పర్యాటక పుణ్యక్షేత్రాలను కలుపుతూ భారత తీర్థ రైళ్లను ఆరంభించారు. మహిళల కోసం మాతృభూమి రైళ్లను, కార్మికుల కోసం కర్మభూమి రైళ్లను తీసుకొచ్చారు. దేశ భద్రతా దళాలకు గౌరవ సూచకంగా జన్మభూమి ప్రత్యేక రైళ్లను ప్రవేశపెట్టారు.